మనం ఎప్పుడైనా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు కిలోమీటర్లు సూచించే ఇలాంటి మైలురాళ్ళు కనబడుతూ ఉంటాయి. వీటిని మైల్ స్టోన్స్ అంటారు. అయితే ఇవి ఒక్కో చోట ఒక్కో రంగులో కనబడుతూ ఉంటాయి. వీటి రంగుల వెనుకున్న అర్థం ఏంటో మీకు తెలుసా? సాధారణంగా ఇండియాలో ఉండే మైల్ స్టోన్స్ 4 రకాల రంగుల్లో ఉంటాయి. Yellow, green, black, orange. Milestone white colour మీద ఎల్లో కలర్ ఉంటే అది నేషనల్ హైవే అని అర్థం. వైట్ కలర్ మీద గ్రీన్ కలర్ ఉంటే అది స్టేట్ హైవే అని అర్థం. వైట్ కలర్ మీద బ్లాక్ లేదా బ్లూ కలర్ ఉంటే అది సిటీ రోడ్ లేదా మెయిన్ రోడ్ అని అర్థం. ఇంకా వైట్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఉంటే అది విలేజ్ రోడ్ అని అర్థం. మనం సాధారణంగా కార్లలో 4 చక్రాలే చూస్తూ ఉంటాం. కానీ కార్ని C6W అనే ఈ కారుకి 6 చక్రాలు ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వంతెన పేరు డాగ్ సూసైడ్ బ్రిడ్జ్. ఈ వంతెన స్కాట్లాండ్ డంబర్టన్లో ఓవర్టౌన్ హౌస్కి వెళ్ళే దారిలో ఉంది. ఇది చూడడానికి ఎంతో అందంగా కనబడుతుంది. 1895లో దీని నిర్మాణం పూర్తయింది. ఈ వంతెన 50 అడుగుల లోతు, 15 అడుగులు పొడవు ఉంటుంది. అయితే 1960 నుంచి ఈ వంతెన మీద నుండి వెళ్తున్న కుక్కలు వాటంతటవే కిందకు దూకి ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నాయని అక్కడున్న ప్రజలు చెప్తున్నారు. 70 సంవత్సరాల్లో 50కి పైగా కుక్కలు ఆ వంతెన పై నుండి దూకి చనిపోతే 600కు పైగా కుక్కలు గాయాలతో బయటపడ్డాయి. ఒకరోజు ఒక కుక్క వంతెనపై నుండి దూకి ప్రాణాలతో బయటపడింది. అయితే వెంటనే లేచి పరిగెట్టుకుంటా వంతెనపైకి వెళ్ళి మళ్ళీ దూకి చనిపోయింది. ఇలా వందలాది కుక్కలు ఎందుకు ఆ వంతెనపై నుండి పడిపోతున్నాయో ఇప్పటికీ ఎవరికీ తెలియడం లేదు. ప్రపంచంలో పొడవైన నాలుక కలిగి ఉన్న వ్యక్తి నిక్ స్టోబెల్. సాధారణంగా అందరికీ నాలుక 3.3 అంగుళాల పొడవు ఉంటుంది. కానీ నిక్ స్టోబెల్ నాలుక 3.97 అంగుళాల పొడవు ఉంది. పొడవైన నాలుక కలిగి ఉన్నందుకు గాను నిక్కి గిన్నిస్ బుక్లో రికార్డు దక్కింది. మీరు ఎప్పుడైనా మీ కంప్యూటర్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ 42 zip అనే ఫైల్ని చూసినట్టయితే దాన్ని అన్జిప్ చేయకూడదు. ఎందుకంటే ఇది ఒక zip file బాంబ్. మామూలుగా అన్జిప్ చేయకముందు దీని సైజ్ అనేది 42 కిలోబైట్. కానీ అన్జిప్ చేసిన తర్వాత దీని సైజ్ 4.5 పెటాబైట్కి పెరిగిపోతుంది. దీన్ని అన్జిప్ చేయడం వల్ల మీ కంప్యూటర్ హార్డ్ డిస్క్ డ్యామేజ్ అయిపోతుంది.